హాయ్ అండి. మనం ప్రతిరోజు నమస్కారం చేసేటప్పుడు ఈ విధంగా దేవతలను తలుచుకొని నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఎలా అంటే, నమస్కారం చేసేటప్పుడు నవదీపాలకు నా నమస్కారము, సప్త సముద్రాలకు నా నమస్కారము, గిరి పర్వతాలకు నా నమస్కారము, నవదుర్గలకి నా నమస్కారము, దేవతలకి, కిన్నెరలకి, కింపురుషులకి, యక్షిణులకి, సిద్ధులకి, పన్నుగులకి, చాణుకులకి నా నమస్కారం, అష్టదిక్పాలకులకి నా నమస్కారం, పంచభూతాలకి అనగా ఆకాశము, భూమి, నీరు, అగ్ని, వాయువు, గాలి, ముక్కోటి దేవతల్లారా మీ అందరికీ నా నమస్కారము. ఈ విధముగా నమస్కారం చేసుకుంటే ప్రతిరోజు చాలా మంచిదండి. అది మనం ఏ విధంగా అయినా సరే, ఉదయమైనా సరే, సాయంత్రమైనా సరే, మధ్యాహ్నం అయినా సరే, సంధ్యా సమయంలోనైనా సరే ఈ విధముగా దేవతలను తలుచుకొని నమస్కారం చేయడం చాలా చాలా మంచిదండి.
మనం ఏ విధంగా అయినా సరే
మీరు ఇవన్నీ పఠించడం వలన ఆయురారోగ్యం, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో తులతూగుతాము. ఎందుకంటే ప్రతిరోజు కాకపోయినా మీకు తోచినప్పుడు మనస్ఫూర్తిగా దేవుళ్ళకి ఈ విధముగా నమస్కారం చేయండి. ఒక్కసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆ రోజంతా, ఎంత మనస్ఫూర్తిగా మనల్ని దే మనము దేవుళ్ళని కొలిచామో మీకు అర్థమవుతుంది.
అర్థమవుతుంది. మనము దేవుళ్ళని కొలిచామో మీకు అర్థమవుతుంది.
రోజుకు ఒక్కసారైనా సరే అష్టలక్ష్ములను తలుచుకోవాలి. వాళ్ళల్లో ఆదిలక్ష్మి ఆదిలక్ష్మిని, ధాన్యలక్ష్మిని, ధైర్యలక్ష్మిని, గజలక్ష్మిని, సంతానలక్ష్మిని, విద్యాలక్ష్మిని, వరలక్ష్మిని, విజయలక్ష్మిని తలుచుకోవాలి.
కోవాలి. మనం దానం చేసేటప్పుడు
మనం దానం చేసేటప్పుడు ప్రతిరోజు మనకి తెలుసో తెలియకో చేస్తూ ఉంటాము. మంచో చెడో మనకైతే అంత తెలియదు, పుణ్యము అని చెప్పి చేస్తాము. కాను కానీ దానము ఫలితాలు సాధారణ రోజుల్లో చేసే దానము కంటే అమావాస్య రోజు చేసే దానం వంద రెట్లు ఫలితం ఇస్తు ఇస్తుంది. గ్రహణాల సమయంలో చేసే దానమునకు ఫలితము మరింత అధికము. దక్షిణాయన పుణ్యకాలంలో ఇచ్చే దానమునకు అంతకు వంద రెట్లు ఉంటుందన్నమాట.
అంతకు వంద రెట్లు ఉంటుందన్నమాట.
దానము తెలిసి చేసినా తెలియక చేసినా అది మన కుటుంబాన్ని ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండేలా చేస్తుందండి. ఇప్పుడు భోజనం మనం ఏ దిక్కును కూర్చొని చేస్తే మనకి మంచిదో ఇప్పుడు చెప్తాను, వినండి, అలాగే చేయండి మీరు కూడా. తూర్పు దిక్కును కూర్చొని భోజనం చేయడం వలన ఆయుష్ వృద్ధి అవుతుంది. పడమర దిక్కున కూర్చొని భోజనం చేయడం వలన సంపద వృద్ధి చెందుతుంది.
ఉత్తర దిక్కున అసలు ఏ విధముగా కూడా మీరు ఎటువంటి తినుబండారం కూడా కూర్చొని భుజించకూడదండి. ఎందుకంటే అసలు ఉత్తర దిక్కున మొహం పెట్టుకొని మనం ఏ రోజున ఏమీ తినకూడదు. దక్షిణ దిక్కున కూర్చొని భోజనం చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మనం తెలిసి చేసినా తెలియక చేసినా తెలుసుకొని కొన్ని చేయడం వల్ల మనకే క్షేమం అండి. వినండి, కొన్ని నియమాలు పాటించటం వలన రాబోయే కానీ వచ్చినవి కానీ కొన్ని సమస్యల నుంచి బయటపడవచ్చు. దయచేసి అందరూ విని పాటించండి. అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండాలి.